మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం నాలుగో వచనము. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉన్న దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి ఇష్టలుగా మనము ఉండాలి. దేవునికి ప్రియులుగా మనము ఉండాలి. అప్పుడు మనం ఘన దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. దానియేలు దేవుని దృష్టికి ప్రియుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు దానియేలును ఘనపరిచినట్టుగా మనము చూస్తున్నాం. హెచ్చించాడు, ఘనపరిచాడు. అదే రీతిగా యోసేపును కూడా దేవుడు ఘనపరిచినట్టుగా చూస్తున్నాము. యోసేపు కూడా దేవునికి ఇష్టడుగా ఉన్నాడు, ప్రియుడుగా ఉన్నాడు. అదే రీతిగా దావీదు కూడా దేవునికి ఇష్టడుగా ఉన్నాడు, ప్రియుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు దావీదును గొప్ప రాజుగా హెచ్చించినట్టుగా మనము చూస్తున్నాం. మనం కూడా దేవుని దృష్టికి ఇష్టలుగా ఉండాలి. ప్రియులుగా ఉన్నట్లయితే మనల్ని కూడా దేవుడు ఒక దినమున హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెడతాడు. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి. అద్భుత కార్యాలు దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. మనకు విజయాన్ని దయచేస్తాడు. మనకు సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అవసరాలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని స్థిరపరిచే దేవుడుగా ఉంటున్నాడు. బలపరుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా మనకు సహాయము చేస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. ఎవరే బాధ సమస్యలు ఉన్నారో ప్రభా దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నాయన దృష్టికి ప్రభా నాయన అయా తండ్రి ప్రియులుగా ఉంటే ప్రభా నువ్వు ఘనపరిచే దేవుడు నాయన స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. అయా దానియేలుని బహుప్రియుడవని ప్రభా నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు. దానియేలుతో మాట్లాడిన దేవుడవయ్యా.
అయ్యా నీకు వందనాలు ప్రభా. తనను తండ్రి నీకు స్తోత్రాలు. ఘనపరిచిన దేవుడు, హెచ్చించిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. అయా తండ్రి దావీదునికి ఇష్టడుగా ఉన్నాడు కాబట్టి ప్రభా దావీదును తండ్రి అయా గొప్ప రాజుగా హెచ్చించావు ప్రభా. తండ్రికి స్తోత్రాలు. యోసేపు ప్రభా నీకు ఇష్టడుగా ఉన్నాడు కాబట్టి ప్రభా అయా తండ్రి నాయన రాజుగా తండ్రి నాయన హెచ్చించిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు. మేము నీకు ఇష్టలుగా ఉన్నట్లయితే ప్రభా నాయన మమ్మల్ని కూడా ప్రభా నువ్వు హెచ్చించేవాడవు, ఘనపరచువాడవు, తాను ఉన్నత స్థితిలో నిలబెట్టువాడవు నాయన స్తోత్రాలు. అయా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. యేసయ్యా నీ మాటకు లోబడేవారిగా ఉండాలి ప్రభా. నీ యందు భక్తుల జీవితం దయచే ప్రభా. అయ్యా నీకు వందనాలయ్యా. తండ్రికి స్తోత్రాలయ్యా. అయా గొప్ప దేవుడానికి స్తోత్రాలు. నీకు అనుకూలంగా మేము జీవించటకు సహాయం చేయ ప్రభా. నీ చిత్తాన్ని జరిగించే వారే ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయని దేవుడు ఆ రీతిగా మనల్ని ఘనపరుస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.